ప్రపంచ ప్రఖ్యాత సమ్మక్క సారలమ్మ మహాజాతర ప్రతిష్టను దెబ్బతీసేలా కావాలనే కొంతమంది తప్పుడు ప్రచారాలకు పాల్పడుతున్నారని మంత్రి సీతక్క ఆగ్రహం వ్యక్తం చేశారు. మేడారం జాతర నిర్వహణలో భాగంగా వారం రోజుల పాటు అక్కడే ఉండి పనిచేశామని, కోట్లాది మంది భక్తులు సుఖశాంతులతో దర్శనం చేసుకున్నారని మంత్రి తెలిపారు. జాతరను విజయవంతం కావడానికి సహకరించిన అధికారులు, పోలీసులు, పారిశుద్ధ్య సిబ్బందికి మంత్రి కృతజ్ఞతలు తెలిపారు. గుడి నిర్మాణం ప్రారంభమైన నాటి నుంచే ఆదివాసీ విశ్వాసాలకు వ్యతిరేకమని తప్పుడు ప్రచారాలు సాగుతున్నాయన్న మంత్రి, గుడిలో చేసిన ప్రతి మార్పు పూజారుల ఆమోదం, ఎండోమెంట్ కమిషనర్ అనుమతితోనే జరిగిందన్నారు. సమ్మక్క సారలమ్మ కులాలు, మతాలకు అతీతంగా నమ్మే ప్రకృతి దేవతలని, వారి కీర్తిని తగ్గించే కుట్రలను తక్షణమే మానుకోవాలని మంత్రి సీతక్క విజ్ఞప్తి చేశారు.
పూజారుల ఆమోదము సంతకాలతో తీసుకొని ఎండోమెంట్ కమిషనర్ గారి ఆమోదం వరకు వెళ్ళి ఆడ మార్పులు చేర్పులలో చేయడం జరిగింది. ఇలా మాకు బాధ ఏంటంటే దీన్ని ఎక్కడ ఫెయిల్ చేద్దాం, ఎక్కడ ఫెయిల్ చేద్దాం జాతరని దేవుని కాడ కూడా చిల్లర రాజకీయాలు చేయడము ఇది తగునా అని కొన్ని రాజకీయ పార్టీలు నేను అడుగుతా ఉన్నా. కానీ మేము ఆ తల్లుల యొక్క కీర్తిని, ప్రతిష్టను, విశ్వాసాన్ని, భక్తుల నమ్మకాన్ని కాపాడడం కోసం ప్రయత్నం చేసినాం. 100% వర్క్ చేసినాం.